నమస్తే, TVL ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో జూలై మాస ఫలితాలు సింహరాశి వారికి. అయితే జూలై మాసంలో సింహరాశి వారికి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ భావాలలో స్థితి పొంది ఉన్నాయి, అవి ఏ ఏ అనుకూలతలు గ్రహాలు, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేది చూద్దాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఈ సింహరాశిలోనే కుజు సంచారం ఇరవై తొమ్మిది వరకు చేస్తాడు. ఇరవై తొమ్మిది నుండి కన్యారాశిలో ప్రవేశిస్తాడు. ఇక కేతువు సింహరాశిలోనే సంచారం చేస్తాడు ఈ మాసం. ఇక సప్తమంలో రాహువు ఈ మాసం అంతా సంచారం చేస్తాడు. ఇక అష్టమంలో శని సంచారం జరుగుతుంది. ఇక దశమంలో శుక్రుడు ఇరవై ఆరు వరకు సంచరించి ఇక లాభస్థానమైన మిథునంలోకి ఇరవై ఏడు నుంచి సంచారం చేస్తాడు. ఇక లాభస్థానంలో గురు సంచారం జరుగుతున్నది, ఆల్రెడీ చేస్తున్నాడు. ఇక రవి కూడా పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి ఇక పన్నెండవ స్థానమైన కర్కాటక రాశిలో ప్రవేశించి సంచరిస్తాడు. ఇక వ్యయ స్థానంలో ఆల్రెడీ బుధుడు సంచారం చేస్తున్నాడు. ఇక ఇది గ్రహాల స్థితిగతులైతే బుధుడు పది నుంచి తిరోగమనంలో పొందుతున్నాడు, సంచారం చేస్తాడు. అలాగే శని కూడా జూలై పదమూడు నుండి తిరోగమనంలో సంచారం చేస్తాడు అనేది ఈ రెండు గ్రహాలు తిరోగమనం, రెండు గ్రహాలు రాశి మార్పులు ఉన్నాయి. ఈ ఇది విశేషం ఈ సింహరాశి వారికి ఈ మాసంలో. అయితే ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అంటే లాభస్థానంలో గురువు అనుకూలం, ఇక పదహారు వరకు రవి కూడా అనుకూలంగా ఉంటాడు. ఇక దశమంలో శుక్రుడు అనుకూలంగా లేడు. రాశిలోంచి ఇరవై ఏడు నుంచి మళ్ళీ మాసాంతం నాలుగు రోజులు అనుకూలంగా ఉంటాడు అని చెప్పచ్చు. అయితే బుధుడు వీళ్ళు ఇద్దరు తిరోగమనంలో ఉన్నారు అనేది ఎలాగో వాళ్ళు ప్రతికూలంగానే ఉన్నారు. బుధుడు, శని, రాహువు, కుజుడు, కేతువు గ్రహాలు మేజర్గా చాలా ప్రతికూలంగా ఉన్నాయి ఈ మాసంలో వీరికి. ఇక గురువు రవి పదహారు వరకు కూడా అనుకూలం అనేది సూచిస్తుంది ఎక్కువగా. ఇక లాస్ట్లో నాలుగు రోజులు శుక్రుడు కూడా అనుకూలంగా ఉంటాడు. అయితే ఫలితాలు మాత్రం చూస్తే అంచనా వేయటానికి మాత్రం అయితే బలహీనంగానే కొన్ని విషయాల్లో కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో గురువు కాపాడుతాడు కాబట్టి బాగానే ఉంటుంది అనేది చూద్దాం. ఇక ఆర్థికంగా ముఖ్యంగా ముందుగా ఆర్థికంగా చెప్పాలంటే ద్వితీయ స్థానాధిపతి అయిన బుధుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. అదీగాక పది నుండి తిరోగమనం కూడా చెందుతున్నాడు. ఇక ప తిరోగమన సమయంలో ఉన్నప్పుడు పదకొండవ స్థానాన్ని కూడా దృష్టి సారిస్తాడు. అంటే తిరోగమనం అంటే గతంలో కొన్ని మర్చిపోయిన విషయాలకి ఈసారి దృష్టి పెట్టడం జరుగుతుంది. అంటే లాభస్థానం మీద బుధ దృష్టి ఉంటుంది పది నుంచి అనేది చెప్పచ్చు. పది వరకు అయితే గనక వ్యయస్థానంలో అసలు చాలా ప్రతికూలంగా ఉన్నాడు. ఆర్థికాధిపతి అంటే ధనాధిపతి, ద్వితీయాధిపతి అయిన బుధుడు ఇలా ఉంది చెప్పచ్చు. అయితే కొంతమేర పర్వాలేదు. అయితే ఇతర మార్గాల ద్వారా వచ్చే లాభాలకి ఖర్చు చేయించేదిగా ఉంటుంది ఈ గ్రహస్థితి, బుధ బుధ గ్రహస్థితి. ధనాధిపతి వ్యయ స్థానంలో ఉన్నాడు అంటే బాగా ఖర్చులుంటాయి అనేది సూచిస్తుంది. ఇక కొద్దిగా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది వీరికి. ముందుగా తెలుసుకున్నందువల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఈ విషయాల మీద కొంచెం జాగ్రత్త తీసుకోవటం. జ్యోతిష్య ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఈ అలర్ట్ చేయటం. కొంచెం ప్రతికూల విషయాలు ఏమన్నా ఉన్నాయి అంటే వాటి విషయాల్లో జాగ్రత్త పడటానికి మాత్రం ఈ జ్యోతిష్యం చాలా ఉపయోగపడుతుంది. అంతేగాని గ్రహాలని, గ్రహాల స్థితిగతుల్ని అన్నింటినీ మార్చేయదు. ఇక ఇది ఈ విషయం మీరు గ్రహించుకుని ఈ విషయం మీద ఆర్థిక ఖర్చుల మీద కొంచెం నిఘా ఉంచండి. ఇక ఇక గురుస్థానం, గురువు పదకొండులో ఉన్నాడు. లాభాలను ఇవ్వటానికి బాగా అనుకూలంగా ఉంటాడు కాబట్టి వివిధ మార్గాల ద్వారా మార్గ లాభాలు ఆశించేది ఉంటుంది అని చెప్పచ్చు. ఇక విద్యాపరంగా చూస్తే కనుక విద్యార్థులకి ప్రాథమిక విద్యార్థుల విషయంలో చాలా బలహీనంగా ఉంది ఆ స్థానం అనేది చెప్పచ్చు. ఎందుకంటే నాలుగో స్థానాధిపతి ప్రాథమిక విద్య, నా అది రాశిలోనే సంచారం చేస్తున్నాడు, అనుకూలంగా లేదు ఆ స్థానం. కాబట్టి ధ్యానం మళ్ళీ కేతువుతో కలిసి సంయోగంలో ఉన్నందున వీరికి ధ్యాస తగ్గి ఏకాగ్రత లోపిస్తుంది అనేది స్పష్టంగా చెప్పవచ్చు. ఈ విషయంలో ఈ ప్రాథమిక విద్యార్థుల విషయంలో కేర్ తీసుకోవాలి, జాగ్రత్త పడాలి. ఇక ఉన్నత విద్యా విద్యార్థులకైతే కనుక చాలా అనుకూలంగా ఉంటుంది. పంచమాధిపతి లాభస్థానంలో ఉన్నాడు. వీరికి మంచిగా రాణించేది, మంచి ఉన్నత విద్యా అవకాశాలకి ఆ ఆయా విషయాలలో కార్యక్రమాలకి విషయాలకి కూడా అన్నిటికీ కూడా చాలా అనుకూలంగా ఉంది అనేది చెప్పచ్చు. ఇక నాలుగో ఇంటి అధిపతి కుజుడు రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అది అనుకూలం లేదు. కుజుడు రాశిలో నాలుగో స్థానాధిపతిగా అనుకూలం కాదు. ఈ మాసంలో కుటుంబ విషయాలకి నాలుగో స్థానం గృహం చాలా ప్రతికూలంగా ప్రతికూల విషయాలుంటాయి. గృహంలో అలజడి కనిపిస్తుంది, చాలా జాగ్రత్త పడాలి. వివాదాలు గొడవలకి అవకాశం ఉంటుంది. చాలా ఈ విషయాల్లో అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. గొడవలు, కొంచెం కుటుంబ సభ్యత, సఖ్యత, మనశ్శాంతి కుటుంబంలో ఉండాలి అంటే కనుక ఈ విషయాలను కొంచెం మీద ధ్యాస పెట్టండి. ఇక ప్రేమికుల విషయాలకు వస్తే కనుక ఐదవ ఇంట అధిపతి అయిన గురు పదకొండులో లాభస్థానంలో స్థితి ఉన్నాడు. శుక్రుడు కూడా ఇరవై ఏడు నుంచి పదకొండులో సంచరిస్తాడు కాబట్టి మాసాంతంలో వీరికి మంచి సంబంధాలు ఏర్పడతాయి. అప్పటి వరకు ఉన్న విరోధాలు కానీ అపార్థాలు కానీ తొలగి కొంచెం సామరస్యత చేకూరుతుంది ప్రేమికుల మధ్య అనేది చెప్పచ్చు. ఇది వివాహం దాకా కూడా దారితీయొచ్చు, గురు బలం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో. ఇక అవివాహితులకైతే గనక వివాహ అవకాశాలు రావచ్చు. వివాహ విషయాలకి కొనసాగించటానికి కూడా ఈ మాసంలో అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక వృత్తి గృహాధిపతి శుక్రుడు తన సొంత రాశిలోనే పదిలోనే ఉన్నాడు. కానీ వృత్తికి పదవ స్థానంలో శుక్రుడు అంత అనుకూలతలు కనిపించటం లేదు. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఈ విషయంలో. ఇక అయితే విదేశీ ఎక్స్పోర్టు అండ్ ఇంపోర్టు వ్యాపారస్తులు అయితే కనుక చాలా అప్రమత్తంగా ఉండాల్సిన విషయం ఇది. ఎందుకంటే బుధుడు వ్యయస్థానంలో ఉన్నాడు. వ్యయం, వ్యాపారం సంబంధించిన విషయాలు, విదేశీ వ్యాపారాలకు కూడా పన్నెండవ స్థానం సం వర్తిస్తుంది కాబట్టి ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ విదేశీ వ్యాపార లాభాలు ఆశించేవారు ఈ వారం ఈ మాసంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అధిక ఖర్చులు సూచిస్తున్నాయి ఎక్కువగా వ్యాపార విషయాలకి. అంటే ఈ పదవ స్థానం, ఏడవ స్థానం, వ్యయస్థానం ఈ వీటిల్లో విషయాలకి బుధుడు అనుకూలంగా లేకున్నా కానీ అంత చెడు మాత్రం కాదు. కొంచెం ఈ మాసంలో కొంచెం కొత్త ప్రయత్నాలకి, వ్యాపార ప్రారంభాలకి మాత్రం అనుకూలం కాదు అనేది చెప్పవచ్చు. ఏదేమైనా కొంత సంతృప్తికర ఫలితాలు మామూలుగా వ్యాపార విషయాలకి ఉంటుంది అని చెప్పచ్చు. పార్ట్నర్ ఆరోగ్య విషయం అయితే జాగ్రత్త తీసుకోవాలి. అలాగే దంపతుల మధ్య కూడా సంతృప్తికర ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక పార్ట్నరు దంపతుల మధ్య ఇద్దరు కూడా అనుకూలంగా ఉండబోదు, జాగ్రత్తగా ఉండాలి అనేది సూచిస్తుంది. ఆ కుటుంబ సం ఈ ఏడవ అధిపతి శనీశ్వరుడు ఎనిమిదిలో అష్టమంలో సంచారానికి గాను, ఏడులో రాహు సంచారానికి గాను ఈ విధమైన గృహంలో అలజడి అవకాశం కనిపిస్తుంది. అలాగే పార్ట్నర్ ఆరోగ్యానికి కూడా, వీరి ఆరోగ్యానికి కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి అనేది సూచన. ఈ విషయాలకి యోగా, మెడిటేషన్ చేసి వీరు మనశ్శాంతికి, ఒదికి అత్తిడికి, ఒత్తిడికి, ఆందోళనకి వీటన్నిటికీ కూడా అధిగమించే ప్రయత్నం చేయండి అనేది సూచించడం జరుగుతుంది. ఇది క్లుప్తంగా ఈ సింహరాశి వారికి మిశ్రమంగా ఉంది అనేది కనిపిస్తుంది చార్టు. అయితే ఈ వీరు ఈ మాసంలో చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే కనుక శనికి, రాహుకి, కుజ కేతువులకి పరిహారాలు. ఇక విష్ణు పూజలు, సూర్యారాధన కూడా మేలు చేస్తాయి అనేది చెప్పవచ్చు. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.